ఈ వీడియో ముఖ్య సారాంశం ఏంటంటే అతిగా ఆశపడొద్దండి. నేను టైటాన్ షోరూమ్కి వెళ్ళి మూడు పర్ఫ్యూమ్లు కొన్నానండి. నేను మూడు పర్ఫ్యూమ్లు కొన్నాను. ఆయన ఏంటంటే కవర్లో నాలుగు పెట్టించాడు అనమాట. ఈ ఒక్క పర్ఫ్యూమ్ ధరే రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. అంటే ఏంటి, అతను ఆ మూడు పర్ఫ్యూములతో పాటు ఇది దీంట్లో పెట్టి ఎక్స్ట్రాగా ఇచ్చేసాడు మనకి. చూసుకోవాలి అతను. ఇది దీన్ని తీసుకెళ్ళి తిరిగి అతనికైతే ఇవ్వబోతున్నాను. నేను ఇప్పుడే వచ్చాను అన్నమాట ఇక్కడికి తీసుకొని. తెలిసి కూడా వెంటనే ఇది నా దగ్గరే ఉంచుకోవడం కరెక్ట్ కాదు, తీసుకెళ్ళి ఇచ్చేసేయాలి. వర్షం పడుతుంది, ర్యాపిడో అయితే బుక్ చేశాను. గొడుగు తీసుకొని వెళ్ళి అతనికి ఇచ్చేద్దామండి. ర్యాపిడో వచ్చేసింది. ఆ ర్యాపిడో సే భయ్యా? ఓకే, పర్లేదండి. కూటి కోసం కోటి విధులు. వర్షంలో కూడా ర్యాపిడో వర్క్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా. భయ్యా ఆప్కో పతా హై ర్యాపిడో కా మాలిక్ కౌన్ హై?
हाँ भैया। नहीं मैं अभी दो दिन हुआ जान।
పతా నహీ. <laughs> रैपिडो का आ, मालिक आंध्र प्रदेश से, उसका नाम పవన్ గుంటుపల్లి. మన తెలుగు అతనే అంటే అండి ర్యాపిడో స్థాపికుడు. చాలా సంతోషం అనిపించింది. నేను ఇంతకు ముందు ఎవరిదా అనుకున్నా, ఇప్పుడు నేను వచ్చేసి కోల్కతాలో ఉన్నాను. ఈ కోల్కతాలో కూడా ర్యాపిడో మీద ఆధారపడి ఎంతోమంది చాలామంది బతుకుతున్నారండి. చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఎక్కడికి నేను వెళ్ళినా గర్వంగా చెప్పండి ర్యాపిడో మన తెలుగుడిదని. ఇప్పుడు నాకు పర్ఫ్యూమ్ ఇచ్చిన అతన్ని నేను చూపించనండి, మళ్ళీ అతని ఉద్యోగానికి ఇబ్బంది అవ్వకూడదు మన వల్ల. పొరపాట్లనే జరుగుతూ ఉంటాయి అన్ని చోట్ల.
प्रोजेक्टर लगा हुआ है।
बिल में तीन है, बट ये एक्स्ट्रा दिया आप।
ओहो, thank you so much sir, thank you.
वो बहुत ज़्यादा खरीद है।
अब भाई एक और वाइट ले लेते हैं।
नहीं नहीं, it's okay, it's okay brother, it's okay, thank you, bye. మొత్తానికి వాళ్ళదైతే వాళ్ళకి ఇచ్చేసాను. నిజంగా వాళ్ళు చాలా సంతోషపడ్డారు అది ఇవ్వంగానే, తిరిగి ఇవ్వంగానే. ఏదేమైనా కానీ కష్టపడి సంపాదించుకునేది నీతోనే ఉంటుంది చివరి వరకు. లేదు అంటే నువ్వు ఎంత సంపాదించినా ఏదో రూపంలో పోద్ది, గుర్తుపెట్టుకో. సో డబ్బులు సంపాదించాలి అనుకుంటే చాలా మార్గాలు ఉన్నాయి, ప్రమోషన్లు కూడా వస్తున్నాయి. బట్ కాకపోతే ఏంటంటే ఒక ఫేస్ క్రీమ్ అయితే ప్రమోషన్ చేయమని వచ్చిందండి. ఆయన ఏమంటాడంటే ఒక స్క్రిప్ట్ ఇస్తా అలా చెప్పు అంటాడు. దాన్ని ఇంకేం వాడకూడదు, అంటే అది నిజమా అబద్ధమా అనేది చూడకూడదు. నేను ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ని బట్టే చెప్పాలన్నాడు. లేదండి నాకు పంపించండి రివ్యూ యూనిట్ కింద, నేను వాడతాను, బాగుంటే ఎలా ఉందో అలాగే నిజంగా చెప్తానంటే, లేదు లేదు అందరు క్రియేటర్స్ ఇలాగే చేస్తున్నారని చెప్పి మన తెలుగులోనే ఒకళ్ళిద్దరు వీడియోలు పెట్టారు. సో వాళ్ళు ఏంటంటే ఇది వాడండి బాగుంటుంది ఇది అని చెప్పి మంచిగా చెప్పారు వీడియోలో. అంటే ఇప్పుడు అది ఎలా ఉండిద్దో తెలియదు, మనం వాడమో సామో, ఇది వాడండి బాగుండిద్ది అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ చూద్దాం. మన పని మనం నిస్వార్థంగా చేసుకుంటూ వెళ్దాం. ఈ వీడియోని ఉదాహరణగా తీసుకోండి, నిస్వార్థంగా వెళ్ళిపోండి, అన్నీ వాటంతట అవే వస్తాయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.